వైసీపీ మూడవ జాతీయ ప్లీనరీ సమావేశాలు ఘనంగా మొదటి రోజు జరిగాయి. అశేష జనసంద్రంగా పార్టీ శ్రేణులు, నాయకుల మధ్య పలు తీర్మానాలను ఆమోదించారు వైసీపీ శ్రేణులు. ఇక నాయకుల స్పీచ్లతో పార్టీ శ్రేణుల్లో జోష్ వచ్చిందనే చెప్పవచ్చు. ప్రారంభోపన్యాసంతో అదరగొట్టిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు, కార్యకర్తలకు, శ్రేణులను ఉద్దేశించి ముగింపు సందేశం ఈ రోజు ఇవ్వనున్నారు. పలు తీర్మానాల ఆమోదం తర్వాత ఈ సందేశ కార్యక్రమం జరగనుంది. రెండవ రోజు ప్లీనరీకి వైసీపీ గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ, jagan సోదరి sharmila కూడా హాజరు కానున్నారు. అయితే వీరి రాక తెలుగు తమిళకు షాక్ అనే చెప్పాలి. పార్టీలో jagan సోదరి sharmila కూడా క్రియాశీలకంగా ఇక ముందుకు వెళ్లనున్నారనే తెలుస్తోంది. రాజశేఖర రెడ్డి కుమార్తె, jagan సోదరి అయిన sharmila పాదయాత్ర తెలుగు ప్రజలు మర్చిపోలేనిది. ఆమె కొద్ది రోజులుగా పార్టీకి దూరంగా ఉంటున్నారు. కానీ ప్రస్తుతం జరుగుతున్న రెండవ రోజు ప్లీనరీ సమావేశాలకు sharmila హాజరు కానున్నారు. ఈ సమావేశంలో అన్నా చెల్లెలిద్దరూ టీడీపీకి చెమటలు పట్టించనున్నారంటున్నారు వైసీపీ నాయకులు. ఇప్పటికే పచ్చపత్రిక సైలెంట్ అయిపోయింది. వైసీపీ ప్లీనరీ నుంచి ఛానల్ లైవ్ కూడా ఆగిపోయింది. ఇక పార్టీలో కీలక పదవి షర్మిలకు కల్పించనున్నారు jagan అనేది సమాచారం. ఇక ముగింపు సందేశంలో jagan తల్లి విజయమ్మ, jagan, sharmila వరుసగా మాట్లాడనున్నారని వైసీపీ శ్రేణులు తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.